మరొకటి స్థానిక సంస్థల ప్రతినిధులు ఎవరైతే పంచాయతీరాజ్ స్థానిక సంస్థల ప్రతినిధులు కానీ, లేకపోతే మున్సిపాలిటీకి సంబంధించినటువంటి స్థానిక సంస్థల ప్రతినిధులు కానీ, వాళ్ళ ప్రతినిధులుగా ఈరోజు అభివృద్ధి కోసము వాళ్ళకు అనుభవం ఉంటుంది, వాళ్ళ ప్రతినిధి ఒకరు ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో వాళ్ళకు కూడా కొన్ని అవకాశాలు ఇవ్వడం జరిగింది. ఈ రకంగా ఉపాధ్యాయులకు, పట్టభద్రులకు, అదేవిధంగా స్థానిక సంస్థల ప్రతినిధులకు శాసన మండలిలో ఉండేటువంటి అవకాశం ఉంది. నేను చాలా సంవత్సరాల నుంచి ఈ యొక్క రాజకీయ పార్టీలో పనిచేస్తూ ఉన్నాను. ఎక్కువగా నేను మాకు నేను గురువు గారుగా భావించేటువంటి వి రామారావు గారు హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా నుంచి ఎమ్మెల్సీగా వారు ఉండేవారు. వారితో కలిసి రెగ్యులర్గా నేను శాసన మండలికి వెళ్ళేటువంటి వాడు. అక్కడ వెళ్ళినప్పుడు మాణిక్యాలరావు గారు కావచ్చు, లేకపోతే అనేక మంది టీచర్స్ కాన్స్టిట్యున్సీ నుంచి గెలిచినటువంటి వాళ్ళు, గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ నుంచి గెలిచినటువంటి వాళ్ళు, ఆ రోజు చెన్నారెడ్డి గారు కానీ, టి అంజయ్య గారు ఉన్నప్పుడు కానీ, లేకపోతే జలగం వెంగళరావు గారు ఉన్నప్పుడు కానీ, భవనం వెంకటరామ గారు ఉన్నప్పుడు కానీ, లేకపోతే ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు కొద్ది రోజులు కానీ, ఏ రకంగా ప్రభుత్వాన్ని వాళ్ళ వాళ్ళ సమస్యల మీద చీల్చి చెండాడేటువంటి వాళ్ళు, చెమటలు బట్టి మంత్రులకు వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. రావాలంటే శాసన మండలికి ప్రశ్నలు జవాబులు ఉన్నాయంటే రావాలంటే శాసనసభ కంటే ఎక్కువగా వాళ్ళు ప్రిపేర్ అయ్యి డాక్యుమెంట్స్తో సహా రాత్రంతా చదువుకునే మంత్రులు శాసన మండలికి వచ్చేటువంటి సాంప్రదాయం ఉండేది. మరి ఆ రకంగా నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ శాసన మండలి మీద ఆ రోజు ఉండేది. మరి ఆ రోజు శాసన మండలిలో పట్టభద్రుల నుంచి గెలిచినటువంటి వి రామారావు గారు కానీ, జూపూడి యజ్ఞనారాయణ గారు కానీ, డి సూర్యప్రకాష్ రెడ్డి గారు కానీ, డిఎస్పి రెడ్డి గారు అంటాం, లేక మరి పివి చలపతిరావు గారు కానీ, ఆ రకంగా చూస్తే పిడతల రంగారెడ్డి గారు కానీ, కాన్స్టిట్యున్సీ నుంచి ఉన్నటువంటి గెలిచినటువంటి ఎమ్మెల్సీలు అందరూ గతంలో జనసంఘ్ నుంచి కానీ, లేకపోతే జనతా పార్టీ బీజేపీ నుంచి, జనతా పార్టీ నుంచి మాత్రమే ఉండేటువంటి. ఆ రకంగా పట్టభద్రులు అన్ని సీట్లు కూడా బీజేపీ గెలిచింది. వి రామారావు గారు అయితే ఐదు సార్లు హైదరాబాద్ నుంచి గెలిచారు.
కాబట్టి శాసన మండలికి ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవస్థ ఉంది. దురదృష్టం ఏంటంటే మన తెలంగాణ వచ్చిన తర్వాత మనము మరి గెలిపించుకున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ శాసన మండలి వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం చేసింది. శాసన మండలి ప్రతినిధులైనటువంటి ఉపాధ్యాయులు ఎమ్మెల్సీలు ఎవరైతే ఉంటారో వాళ్ళ గొంతు నొక్కేటువంటి ప్రయత్నం చేసింది. వాళ్ళ గురించి మాట్లాడకుండా తన చెప్పు చేతుల్లో పెట్టుకునేటువంటి ప్రయత్నము మరి ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ చేసిన విషయాన్ని మనం చేస్తాం. అసలు ఆ రకంగా కాంగ్రెస్ నుంచి గెలిచినటువంటి ఆ ఎమ్మెల్సీలు అందరూ మూకుమ్మడిగా టీఆర్ఎస్లో చేర్చుకొని, ఫ్లోర్ లీడర్తో సహా మూకుమ్మడిగా చేర్చుకొని శాసన మండలి అంటే అది మరి మాట్లాడే వాణిగా లేకుండా మరి తయారు చేసిన విషయాన్ని కూడా మనమందరం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈరోజు ఉపాధ్యాయుల సమస్యలు, ఉపాధ్యాయుల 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 సమస్యలు మాట్లాడే పరిస్థితి శాసన మండలిలో ఇటీవల కాలంలో నేనైతే చూడలేదు. నేను మూడు సార్లు ఎమ్మెల్యేగా హైదరాబాద్ నుంచి గెలిచాను వరుసగా. అప్పుడు కూడా పది సంవత్సరాల వరకు కూడా కొంత గొప్ప శాసన మండలిలో వచ్చిందో పద్నాలుగు తర్వాత ఆ పరిస్థితి పోయి ఈరోజు మళ్ళీ శాసన మండలిని పూర్తిగా ప్రజా సమస్యలను చర్చించేటువంటి ఒక వేదికగా, ప్రజల గొంతును వినిపించేటువంటి శాసన మండలిగా ఈరోజు మనము ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ రెండు స్థానాలలో మరి ఉపాధ్యాయుల సమస్యల వాళ్ళకి పట్టింపు లేదు కాబట్టి ఏ రాజకీయ పార్టీ కూడా పోటీ చేయడం లేదు. ఉపాధ్యాయుల సమస్యలకు అవసరం లేదు కాబట్టి ఏ రాజకీయ పార్టీ కూడా పోటీ చేయడం లేదు. ఉపాధ్యాయుల సమస్యలు శాసనసభలో లేవనెత్తాలనేటువంటి ఆలోచన లేదు కాబట్టి ఆ పార్టీలు పోటీ చేయడం లేదు. కానీ ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ రెండు ఉపాధ్యాయ స్థానాల్లో కూడా మేము పోటీ చేస్తాం. మాకు కమిట్మెంట్ ఉంది, ఒక పట్టుదల ఉంది, ఒక అవగాహన ఉంది. రెండు స్థానాల్లో పోటీ చేసి మీ యొక్క ఆశీస్సుల కోసము ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. మీ అందరూ ఆశీర్వదించి అండగా నిలబడి మీ యొక్క ఉపాధ్యాయ వర్గమంతా కూడా ఈరోజు బీజేపీని గెలిపిస్తే తప్పకుండా రేపు ఎవరికి లొంగకుండా, ఎవరికి బెదరకుండా, ఎవరికి అదరకుండా ఖచ్చితంగా మరి ఎదురు నిలబడతాము, ఉపాధ్యాయుల యొక్క గొంతై శాసన మండలిలో వినిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం.
మనం చూస్తూ ఉన్నాం అనేక సమస్యలు, ఒకటి కాదు రెండు కాదు. ఈరోజు శాసనమండలిలో ఉపాధ్యాయుల సమస్యలు ఉంటాయి కాబట్టి వాళ్ళకు ఒక ఎమ్మెల్సీలు ఉండాలని ఆ రోజు మన పెద్దలు రాజ్యాంగ రూపకర్తలు ఏర్పాటు చేశారు. కానీ ఈరోజు వాళ్ళ మాని వినిపించే పరిస్థితి లేదు. ఉపాధ్యాయులు గతంలో నాకు తెలుసు తెలిసి మాట్లాడితే భయపడేది, కానీ ఈరోజు ఉపాధ్యాయ సంఘాల సమస్యలను పూర్తిగా పాలక పార్టీలు నిర్వీర్యం చేసిన విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మీకు తెలుసు, ఈరోజు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము అనేక రకాల హామీ ఇచ్చింది. మేము ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రతి మండల్లో కూడా మరి ఒక స్కూల్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. అంతేకాదు, విద్యా భరోసా కార్డు ఇస్తాము, విద్యా భరోసా కార్డు ఇచ్చి విద్యార్థులందరికీ ఇబ్బంది లేకుండా చూస్తాము. అదేవిధంగా మరి ఎడ్యుకేషన్ బడ్జెట్ పదిహేను పర్సెంట్ వరకు తీసుకెళ్తాము. ఈ రకంగా అనేక రకాల హామీలు, కొత్త విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేస్తాము. ఉన్న విశ్వవిద్యాలయాలు అది పాలమూరు కానీ, తెలంగాణ కానీ, మహాత్మా గాంధీ యూనివర్సిటీ కానీ, శాతవాహన యూనివర్సిటీ కానీ వీటికి పూర్తిగా నిధులిచ్చి అప్గ్రేడ్ చేసి డిపార్ట్మెంట్స్ అని కూడా ఓపెన్ చేస్తాము. న్యూ టెక్నాలజీ తీసుకొస్తాం యూనివర్సిటీస్లలో. అనేక రకాల హామీలు ఎన్నిక ఎన్నికల ప్రణాళికలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చారు. అంతేకాకుండా డిఎస్సి లీగల్స్ ఉపాధ్యాయ ఖాళీలు, టీఆర్ఎస్ అధికారం ఉన్నన్ని రోజులు ఒక్క టీచర్ పోస్టు భర్తీ చేయలేదు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఒక జాబ్ క్యాలెండర్ ఫ్రంట్ పేజీలో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చింది. మేము గెలిచినటువంటి వంద రోజుల్లో ఇన్ని పోస్టులు ఈ సెక్టార్లో భర్తీ చేస్తాము. ఆ రకంగా ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్ లోపల తెలంగాణలో ఉన్నటువంటి రెండు లక్షల పోస్టులు భర్తీ చేస్తామని చెప్పి బాజాప్తా అన్ని పేపర్లో, ఈనాడు, జ్యోతి, అన్ని సాక్షి, హిందూతో సహా అన్ని పేపర్లో ఫ్రంట్ పేజ్ యాడ్ ఇచ్చారు. మరి రెండు లక్షల సంగతి దేవుడెరుగు. ఒక నోటిఫికేషన్ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత.